Good morning friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి, మన ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నారు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్ పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. వీలంతరగా వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. లేటెస్ట్ అప్డేట్ కోసం, లేటెస్ట్ న్యూస్ కోసం, డైలీ బ్రేక్ న్యూస్కు ప్రతి ఒక్కటి కూడా ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచడానికి మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మన ఈ వీడియోకి థౌజండ్ ప్లస్ లైక్ నుండి ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులందరికీ కొత్త ఉత్తర్వులు, ఇలా చేయకుంటే అంతే. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారో వారు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇరు రెండు రాష్ట్రాలలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగులకు అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క మనకు పదవీ విరమణ అనేది రెండు సంవత్సరాలకు తగ్గించడానికి అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే అరవై నుంచి అరవై రెండు ఏళ్ళగా పదవీ విరమణ వయసు అనేది దాదాపు రెండు ఏండ్లకు తగ్గించడం జరిగి జరుగుతుందని ఇరు రెండు రాష్ట్రాల సీఎం గారు పేర్కొనడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఉద్యోగులు పనిచేస్తున్నారో వారందరూ కూడా కంపల్సరీగా ఈ యొక్క రిటైర్మెంట్ వయసును ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో ఉంచుకోండి. దీనికి సంబంధించిన కూడా కొత్త జీవో అయితే ప్రభుత్వాలు అయితే జారీ చేయనున్నారు. కంపల్సరీగా కొత్త జీవో జారీ చేసిన వెంబడే మీరు దీనికి సంబంధించిన అర్హతలన్నీ చూసుకొని వీటికి సంబంధించిన వాటికి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క రిటైర్మెంట్ వయసు అనేది మా ఉద్యోగులు ఉందరో వారికి సంబంధించినది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వయసు అనేది నిర్ధారణలోకి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్న వారికి కూడా ప్రభుత్వం అయితే కొత్త మార్గదర్శకాలను కూడా విడుదల చేయడానికి అవకాశాలని మెండుగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులుగా ఎవరైతే పనిచేస్తున్నారో వారు పిఎఫ్ ఖాతా కింద కొంత అమౌంట్ను పదమూడు శాతం కట్ చేసుకొని వాటిని ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ అందడం జరుగుతుంది. అదేవిధంగా యుఏఎల్ దీనికి సంబంధించింది కూడా మనకు ఏదైతే యుఏఎన్ మన ఆధారు అనుసంధానం ఉందో కంపల్సరీగా కొత్త ప్రయో కేంద్రం ప్రవేశపెట్టిన కొత్త ప్రయోజనాలు చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలను వారి యొక్క ఖాతాలో మూడు విడతలకు, అంటే చూసుకున్నట్లయితే ఒక విడత కింద ఐదు వేల రూపాయల చొప్పున వారి ఖాతాలో జమ చేయనున్నారు. దీనికి సంబంధించింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలి, అదేవిధంగా లింక్ చేసుకోండి. ఇలా చేసుకున్న వారికి అందరికీ మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులుగా ఉండడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోను షేర్ చేయడం వలన కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది చాలామంది కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో మీ డౌట్స్ ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయడానికి ప్రయత్నించండి. Thank you to all.